సమాజం వైస్ ప్రెసిడెంట్ అయిన రెవరెండ్ ఏ ప్రభుదాస్ క్రిస్టియన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి దైవజనులకు, కులుమాల ఏబిఎం సంఘ పెద్దలకు, సంఘస్థులకు, యవనస్తులకు, స్త్రీల సమాజం అంతటికీ శక్తిగల యేసునామమున మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీకందరికీ కోతకాలపు అర్పణ పండగల శుభాకాంక్షలు కూడా తెలియజేస్తుంటున్నాను. ఇందాక వాక్యం విన్నాం కదా, మెయిన్ అంశభాగం ఏంది? వాక్యోపదేశం పొందువారు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో క్వశ్చన్ మార్క్ ఇవ్వగలుగుతున్నామా? మంచి అంటే ఏంది ఫస్ట్ తెలుసుకోవాలి. వాక్యోపదేశం పొందువారు ఉపదేశించువానికి మంచి అంటే నీకు మంచి ఏమి జరిగినా ఆ మంచిలో ఎవరిని భాగస్వామ్యం చేయాలి? మీ యొక్క సంఘ కాపరిని భాగస్వామ్యం చేయాలి. చేయగలుగుతామా? కష్టం కదా ఇది. వాక్యం చదవడం చాలా ఈజీ, కానీ ఆచరణలో పెట్టడము చాలా కష్టం. కానీ ఇందాక వాక్యంలో ఉన్నాం, చాలామంది బీదరాలు, విధవరాలు ఇలాంటి వ్యక్తులే దైవ సేవకులను పోషించటంలో ముందుగా వాళ్ళే ఉన్నారు. కానీ చాలా గ్రామాలలో కూడా మా నాన్న చెప్పేటప్పటి నుంచి నేను వింటున్నా, కులుమాల సంఘం కూడా దైవ సేవకుణ్ణి ప్రేమించటంలో ముందు వరుసలో ఉంటుంది అని. కానీ మనము ఆ ప్రేమను కన్వే చేయాలి మన పిల్లలకు. అయ్యా సంఘ కాపరిని ఈ విధంగా ప్రేమించాలి మీరు అని మన పిల్లలకు చెప్తేనే అది క్యారీ అవుతుంది. లేకపోతే ఆ సంఘ పెద్దలు అప్పుడున్న పెద్దల వరకే అయిపోతుంది. కాబట్టి మీ ఇంట్లో జరిగిన మంచిని దైవ సేవకుని ఏ విధంగా ప్రేమించాలో అన్ని విషయాలు కూడా మన కుటుంబ పిల్లలతో పంచుకోవాలి. అయ్యా నేను ఈ విధంగా దైవ సేవకుని ప్రేమించినాను, మన కుటుంబము ఈ విధంగా దైవ సేవకుని ప్రేమించింది, మన సంఘము ఈ విధంగా దైవ సేవకులను ప్రేమించింది, కాబట్టి మీరు కూడా ఈ విధంగా ప్రేమించాలని మన నెక్స్ట్ జనరేషన్ బిడ్డలకు మనము తెలియచేయాలి. ఇక్కడ ఒక వాక్య భాగం చదివి నేను పొల సమాజంలో జరుగుతున్న సేవా కార్యక్రమాలు చదువు చదువుతా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
చాలు. ఏ విధంగా ఇవ్వాలంటే మనము ఉత్సాహంగా, అంటే దాని ఉద్దేశం ఏంది? సంతోషంగా ఇవ్వాలి. అబ్బా, కోతకాల పండుగలు వచ్చింది, చేతిలో డబ్బులు లేవు, ఎట్లా ఇవ్వాలని సనుగుకొనకూడదంట. నీ హృదయంలో దేవుని సేవకుని, దేవుని యాజకునికి ప్రేమతో ఇవ్వాలి. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది వ్యక్తులు ఉన్నారు, ప్రేమతో ఇస్తే వారి కుటుంబాలలో అద్భుతాలు కూడా జరిగాయి. మీరు తర్వాత చదవండి, సారెపతు విధవరాలైతేనేమి, షునేమి స్త్రీ అయితేనేమి, ఇలా ఇస్రాయేల్ ప్రజలైతేనేమి, ఎంతో మంది కూడా యాజకుని ప్రేమించి యాజకునికి ఇవ్వటం వలన వారి గృహాలలో మేలు జరిగింది. కాబట్టి మనము అనుకోవచ్చు, నేను యాజకునికి ఇవ్వటం వలన నాకు నష్టమని నువ్వు అనుకోవచ్చు, కానీ నష్టం ఏం లేదు. నీ యాజకుడు ఉన్నత స్థితిలో ఉండాలి. అందుకోసమే దేవుడు లేవీయులకు యాజక వంశాన్ని ఇచ్చి మిగతా పదకొండు గోత్రాలకు యాజకునికి వాళ్ళు ఏం చేయాలా, పోషించే అవకాశం వాళ్ళకి ఇచ్చాడు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఎందుకు యాజకుడి ఉన్నత స్థితిలో ఉండాలంటే, పదకొండు మందికి ఒకవేళ నెలకు వెయ్యి రూపాయలు సంపాదించారు ఒకరొకరు అంటే పదకొండు మంది దగ్గర ఎంత ఉంటుంది? పదకొండు వేలు. ఒకరొకరి దగ్గర వెయ్యి రూపాయలు. పదకొండు మంది యాజకునికి ఇస్తే వంద రూపాయలు ఇచ్చిన అనుకో, యాజకుని దగ్గర ఎంత ఉంటుంది అంటే వీళ్ళ దగ్గర కన్నా ఒక వంద రూపాయలు యాజకుని దగ్గర ఎక్కువగానే ఉంటది. అంటే దాని ఉద్దేశము యాజకుడు ఎప్పుడు కూడా లేని స్థితిలో ఉండకూడదు, మీకంటే ఒక మెట్టు ఎక్కువగానే యాజకుడు ఉండాలి అని దేవుడు ఆనాడే గోత్రికులకు అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా ఊర్లో ఎంతమంది మేము ఉన్నాం, మన సంపాదన ఎంత, మనకంటే ఒక మెట్టు మన యాజకుడు ఉండే విధంగా మనము యాజకుణ్ణి ప్రేమించాలి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, కాబట్టి మీ ప్రేమను మీరు నెక్స్ట్ జనరేషన్ బిడ్డలకు నేర్పించండి. ఆ ప్రేమ ఏ కాపరి వచ్చినా యాజకుల పట్ల, సేవకుల పట్ల మీ ప్రేమ అదే విధంగా ఉండాలి. నేను చివరిగా ముగిస్తాను. పొల సమాజంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలను క్లుప్తంగా మీకు ఎక్కడికి వెళ్ళినా కానీ పొల సమాజంలో జరుగుతున్న సేవా కార్యక్రమాలను వివరిస్తుంటాను. ఎందుకంటే మిషనరీల దర్శనాన్ని అనునిత్యము గుర్తు చేయటమే. మిషనరీలు ఆనాడు మనకు యేసయ్యను పరిచయం చేశారు. యేసయ్యను పరిచయం చేయక మునుపు మనం ఏ విధంగా ఉండేవాళ్ళము, మన స్థితి ఏ విధంగా ఉండేది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మిషనరీలు భారతదేశానికి రానప్పుడు మనం ఒక అంటరాని వారిగా ఉన్నాము, బానిసలుగా ఉన్నాము, కట్టుకోవడానికి సరి అయిన బట్టలు లేని స్థితిలో మన జీవితం ఉంది. అంటే అప్పుడు చెప్తే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని అడిగితే మన స్థితి ఏ విధంగా ఉండేది అని అడిగితే వాళ్ళు చెప్పగలుగుతారు. ముందు ఒక ముంత వెనక ఒక చీపిరి. అంటే మన అడుగులో కూడా అడుగులు వేయటానికి ఇష్టపడని బానిస స్థితిలో మన జీవితాలు ఉండేటివి. ఆనాడు మిషనరీలు రానంత వరకు మన స్థితి ఆ విధంగానే ఉంది. ఎప్పుడైతే మిషనరీలు వచ్చారో మనల్ని ప్రేమించి మన కోసం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ స్థాపించారు, చర్చిలను నిర్మించారు, మన కట్టుబట్టలను మార్చేశారు. మనం ఈరోజు కోటు వేసుకుంటున్నామంటే మిషనరీల దర్శనమే. మనల్ని రాజులుగాను యాజకులుగాను చూడటానికి వాళ్ళు ఇష్టపడ్డారు. అందుకోసమే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ స్థాపించారు. ఎప్పుడైతే గ్రామంలో చర్చి ఉంటుందో, చర్చి ఉండటం వలన వారి యొక్క పాపపు జీవితాన్ని మార్చుకొని వారు మంచి జీవితాన్ని గడుపుతూ ఫైనాన్షియల్గా వాళ్ళు పిల్లల్ని చదివించుకోగలుగుతారు అన్న ఉద్దేశంతో చర్చిని నిర్మించటం జరిగింది. చాలా మటుకు గ్రామాల్లో సాక్ష్యం చెప్తారు, ఒకప్పుడు చర్చి లేనప్పుడు నా జీవితము పాపంతో నిండి ఉండింది సార్, కానీ చర్చికి రావడం వలన నేను నా పాప జీవితాన్ని మార్చుకొనినాను అని ఎంతో మంది సాక్ష్యం చెప్పగలుగుతున్నారు. ఈరోజు సాక్ష్యం చెప్పగలుగుతున్నారంటే మన గ్రామంలో ఆనాడు మిషనరీలు ఒక సంఘాన్ని, చర్చిని స్థాపించడం బట్టే. కాబట్టి ఆ దర్శనాన్ని మనమందరము కొనసాగించాలి. మనము ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే మిషనరీలు చేసిన పరిచర్య, ఆ పరిచర్యని ఇంకా మనము ఎక్కువగా తీసుకెళ్ళగలగాలి. మనము సువార్తను ప్రకటించాలి. అంతేకాకుండా వాళ్ళు మనకు విద్యనిచ్చారు, ఆ విద్యను మన బిడ్డలకు ఇంకా ఒక స్టేజ్ ఎక్కువగానే ఇవ్వాలి. మన నిరుద్యోగ యవనస్తుల బిడ్డలను మనం ఎంకరేజ్ చేయాలి. విద్యాపరంగా ఎంకరేజ్ చేసి వారు ఏ విధంగా ఉండాలి అంటే పోలీస్ ఆఫీసర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, పొలిటికల్ లీడర్స్ కావాలి, న్యాయాధిపతులు, జడ్జిలు కావాలి. ఆ విధంగా మన గ్రామంలో ఉన్న బిడ్డలను మనము మోటివేట్ చేసుకోగలగాలి. అదే మిషనరీల దర్శనము. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీ బిడ్డల్ని బాగా చదివించండి, మోటివేట్ చేయండి. మీ బిడ్డలు టీచర్లు, పోలీసులే కాదు, పోలీస్ ఆఫీసర్లు కావాలి. ఆ విధంగా మన బిడ్డల్ని చదివించాలి. మన బిడ్డలు కలెక్టర్లు కావాలి. ఆ విధంగా చదివించినప్పుడే మిషనరీల దర్శనం అంటే మనము రాజులుగాను యాజక సమూహాలుగాను మనము తయారు కావాలి. ఎందుకంటే మన యేసయ్య గొప్ప దేవుడు. కాబట్టి మేము ఆ దర్శనాన్ని కొనసాగిస్తూ సువార్తీకరణ ప్రతి గ్రామంలో సువార్తను అందించటానికి ఇష్టపడుతూ సువార్తను జరిగిస్తూ ఉంటున్నాం. రెండవదిగా నిర్మాణంలో ఉన్న చర్చిలకు మీ అందరి ఆర్థిక తోడ్పాటుతో ప్రతి నెల నిర్మాణంలో ఉన్న ఒక చర్చికి ఆర్థిక తోడ్పాటు చేస్తున్నాం. ఎందుకంటే మిషనరీల దర్శనంలో చర్చెస్ ఒక ఇంపార్టెంట్ కాబట్టి మనం అక్కడికి వెళ్ళి సహాయం చేయలేము కాబట్టి మన సంఘాలను మనమే కాపాడుకోవాలి, మనమే ఒక చిన్నగా వాడబడాలి. ప్రతి చర్చి నిర్మాణంలో నేను వాడబడాలి అని ప్రతి ఒక్కరూ చర్చి నిర్మాణాలలో వాడబడాలని నెలకు వంద రూపాయలు ఆర్థిక తోడ్పాటు చేయాలని చెప్పినప్పుడు చాలా మంది మన సంఘంలో నుంచి కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఆ విధంగా ఇంతవరకు పదమూడు పద్నాలుగు చర్చిలకు ఆర్థిక తోడ్పాటును అందించటం జరిగింది. అదిగాక వయోజన విద్యా కేంద్రాలు, ప్రతి ఒక్కరూ బైబిల్ చదవాలి, ఎవ్వరు నాకు బైబిల్ చదవటం రాదు అని సాకు చెప్పకూడదు అన్న ఉద్దేశంతో మేమేం చేస్తున్నామంటే వయోజన విద్యా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. మీరు కూడా బైబిల్ చదవడం నేర్చుకోండి. జో పాస్టర్మ జ్యోతి కూడా ట్రైనింగ్ ఇచ్చాము కాబట్టి మీరు బైబిల్ చదవడం నేర్చుకోవాలి. ఎవరికి అందరికి బైబిల్ చదవడం వచ్చా? ఎంతమందికి వచ్చామా బైబిల్ చదవడం? చేతులు ఎత్తండి. రానోళ్ళు చేతులు ఎత్తండి. బైబిల్ చదవడం బైబిల్ చదవడం రానోళ్ళు చేతులు ఎత్తండి. మీకు నేర్చుకోవాలని ఆసక్తి ఉందే? బైబిల్ చదవాలని ఆసక్తి ఉందే? ఉందా? ఉందా అమ్మా? ఎవరు పలకతలేరు. బైబిల్ చదవాలి అని ఆసక్తి ఉందా? ఉంటే మీరు పాస్టర్మ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చారు. నేను మగపిల్లని ఆడపిల్లని తారతమ్యం లేదు, వచ్చి కూర్చోండి, నేర్పిస్తుంది, నేర్చుకోండి. ఎందుకంటే బైబిల్లో వాక్యం సెలవు నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనంలో, నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము. నీకు చదవనికనే రాకపోతే ఎట్లా ఉంచుకుంటావు? కష్టం కదా. కాబట్టి చదవటం నేర్చుకోండి, ప్రతి ఒక్కరూ చదవండి. మీకు చదివిన వాళ్ళు ఎవరన్నా సార్ నాకు బైబిల్ కావాలంటే ప్రభుదాస్ పాస్టర్ చెప్పండి, మీకు అందరికీ చదవడం నేర్చుకున్న వాళ్ళందరికీ మేమే ఉచితంగా పెద్ద బైబిల్ అందజేస్తాం. ఎందుకు ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఎవరు కూడా దేవుడు వచ్చినప్పుడు నాకు చదవడం రాలే సార్ అని సాకు చెప్పకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇంకొకటి చిన్న బిడ్డల పరిచర్య. చిన్న బిడ్డలు తొట్టిల్లిపోకుండా చిన్ననాటి నుండే యేసయ్యను పరిచయం చేసుకొని వాళ్ళు ఉన్నత స్థితిలోకి రావాలన్న ఉద్దేశంతో సిబిసి క్లబ్స్ ఆట వస్తువుల ద్వారా దేవుని వాక్యం ప్రకటించడం అనే కార్యక్రమాన్ని కూడా చేయటం జరుగుతుంది. వీటితో పాటు లీడర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్, కుటుంబిషన్ ప్రోగ్రామ్, ఇవన్నీ కూడా కుటుంబిషన్లు పాశ్రములకు ఇస్తున్నాం. వారు వచ్చే విశ్వాసులకు కుటుంబిషన్ నేర్పిస్తూ దేవుని వాక్యం అందజేయాలని ఇవన్నీ కార్యక్రమాలు మీ అందరి ప్రోత్సాహంతో చేయటం జరుగుతుంది. అన్నిటిలో ఉద్దేశం ఏంటంటే అందరూ సువార్తను ప్రకటించగలగాలి. ప్రతి ఒక్కరి జీవితము దేవునికి సాక్ష్యంగా మారాలి. మీ బిడ్డలు పోలీస్ ఆఫీసర్లైనా పలానా వాళ్ళ కుటుంబంలో ఒక పోలీస్ ఆఫీసర్ అయినాడు, పలానా గ్రామం పలానా ABM CHURCH KULUMALA సంఘస్థుడు కలెక్టర్ అయినాడు అంటే ఆ గ్రామానికి ఆ చర్చికి మంచి పేరు, అతని జీవితం ఒక సాక్ష్యంగా నిలబడగలుగుతుంది. కాబట్టి మీరందరూ మీ బిడ్డల్ని బాగా చదివించండి. బాగా చదివే వాళ్ళను గ్రూప్స్ సివిల్స్ కోచింగ్ ఇప్పించండి. మన బిడ్డలు ఉన్నత స్థితిలో ఎప్పుడైనా కానీ రాజులుగా యాజకులుగా ఉండే విధంగా దేవుడు మన బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి మన బిడ్డలు ఆ విధంగా ఉండే విధంగా మీరందరూ ప్రోత్సహించండి. పొల సమాజం గురించి ప్రార్థన చేయండి. మన సంఘాలు ఇంకా బలపడాలి. కొన్ని గ్రామాలు నేను ఎమ్మెల్సీగా పోటీ చేసినాను. ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు ఒక కొన్ని గ్రామాలలో డిగ్రీ చదివిన పిల్లలు ఎవరు లేరు. డిగ్రీ చదివిన పిల్లలు ఒక్కరు కూడా లేరు కొన్ని గ్రామాలలో. ఓన్లీ మండల గ్రామాలలో ఉన్నారు తప్ప మారుమూల గ్రామాలలో డిగ్రీ చదివిన పిల్లలు కూడా లేరు. కాబట్టి మన బిడ్డల్ని బాగా చదివించండి. అన్ని గవర్నమెంట్ ఫ్రీ ఫెసిలిటీస్ ఇస్తుంది. చదివించడం మీ బాధ్యత. ఉన్నత స్థితిలో మన సంఘ బిడ్డలు ఉండే విధంగా సంఘం కూడా ఆ విధమైన తర్బీదు ఇవ్వటానికి మోటివేట్ కావాలి. కాబట్టి మీ బిడ్డలను చదివించండి, ఉన్నత స్థితిలో నిలబెట్టండి. మన బిడ్డలు రాజులుగాను యాజక సమూహాలుగాను మన బిడ్డలు ఉండునట్లు మన బిడ్డల గురించి అనునిత్యము ప్రార్థన చేయాలి. చివరికి ఒక మాట ప్రతి గ్రామంలో చెప్తున్నా, మీకు కూడా చెప్పింటనేమో, బోర్ అనుకోకుండా వినండి. ఎందుకంటే ప్రతి గ్రామంలో మీరు మోటివేట్ కావాలని చెప్తున్నా. దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోనుకు ఒక మాట చెప్తున్నాడు. దావీదు రాజులు రాసిన మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనములు గమనించినట్లయితే ఇక్కడ దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోనుకు చెప్తున్నాడు, మీరందరూ కూడా మీ బిడ్డలకు ఈ విషయాన్ని పదే పదే చెప్పాలి. అమ్మ తల్లిదండ్రులు, తల్లులు వింటున్నారా? మీ బిడ్డలకు నేను చెప్పబోయే విషయాన్ని ప్రతిరోజు గుర్తు చేయండి. దావీదు మరణకాలము సమీపించగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి, ఇది గుర్తుపెట్టుకోండి, మూడవ వచనము, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించినెడలా నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. ఈ రోజు నుంచి మీరు మీ బిడ్డలకు చెప్పవలసిన విషయం, నాన్న బైబిల్ చదువు, ప్రార్థన చేసుకో, నీ దినచర్యను ప్రతిరోజు బైబిల్ చదవటం ద్వారా ప్రారంభించు. ఆ బిడ్డ చిన్న పిల్లవాడైనా పెద్దోడైనా మీరు చెప్పవలసిన ధర్మము మీ మీద ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఏం చెప్పాలా మీ బిడ్డలకు? నానా ప్రార్థన చేసుకో, వాక్యం చదువు. వాక్యం చదివితే నువ్వు ఏ పని మీద వెళ్ళినా ఆ పని విజయవంతమవుతుంది. మీ కూడా మా తల్లులు మీ భర్తలకు చెప్పండి, మీ పనికి పోయేటప్పుడు వాక్యం చదివించి ప్రార్థన చేసి పంపించండి. ఈ అలవాటు మీరు నేర్చుకోండి. ఖచ్చితంగా మీ బిడ్డలందరూ కూడా వర్ధిల్లుతారు. ఏ పని పూనుకొనినా ఆ పనిని విజయవంతంగా చేయగలుగుతారు. ఈ వాక్యాన్ని ప్రతిదినము చదవండి, ప్రతిదినము మీ బిడ్డలకు మీరు నేర్పించండి, తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Thank you.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, అలాగే చక్కటి గ్రీటింగ్, చక్కటి సూచనలు, సలహాలు అందించి అలాగే ఫీల్డ్లో జరుగుతున్న పరిచర్య గురించి తెలియచేసిన మన ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి, అలాగే మన సంఘం తరపున మా కుటుంబం తరపున ప్రత్యేక వందనాలు తెలియజేస్తాను. గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని అభినందించాలని ప్రభునామమున తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో కానుకలు తీసుకుందాం. దయచేసి కానుకలు పట్టుచూ ఉండగా, దయచేసి పరిచారకులు కానుకలు తీస్తూ ఉండగా మన మధ్యలో ఉన్న సంఘ గంగన్న గారు ఒక ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తారు. దయచేసి.